హాయ్ గాయ్స్, నిన్న చేసిన వీడియో అయితే సూపర్ రెస్పాన్స్ ఉంది. బట్ చాలామంది ఏమని అడుగుతున్నారంటే కామెంట్స్లో మాకు మీరు పెట్టిన ప్రాంప్ట్ రాలేదు, లేకపోతే మాకు కాపీ చేసుకోవడానికి రావడం లేదని చెప్పి అయితే చెప్తున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో ఫుల్ క్లారిటీతో చేస్తున్నాను. ముందుగా మీరందరూ జెమినీ ఏఐ అనే ఒక యాప్ని ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోండి. లేకపోతే యాపిల్ ఫోన్ ఉన్నవారైతే యాప్ స్టోర్ నుంచి కూడా ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ జీమెయిల్ ఏదైతే ఉంటుందో ఆ జీమెయిల్ ద్వారా దీన్ని అయితే లాగిన్ చేయాలి. లాగిన్ చేయడానికి అయితే పెద్ద సమస్య అయితే లేదు. డైరెక్ట్ లాగిన్ కూడా ఫుల్ టు ఫుల్ చూపించాలనే ఉద్దేశంతో వేరే జీమెయిల్ ద్వారా కూడా లాగిన్ చేసి అయితే చూపిస్తాను. సో ఇక్కడ లాగిన్ అయిన తర్వాత ఏం చేయాలి, వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్కరు మీరు అస్సలు కామెంట్ కూడా పెట్టుకోకున్నట్ల ఫోటోనైతే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కనిపిస్తున్న కదా బనానా ఇమేజ్, దాని మీద క్లిక్ చేసి అలాగే పక్కనున్న ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఫొటోస్ అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేసి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి గ్యాలరీలోకి వెళ్ళినట్లయితే కేవలం మనకి కొన్ని ఫోల్డర్స్ మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. ఆ కొన్ని ఫోల్డర్స్ అంటే రీసెంట్ గా ఫొటోస్ దిగిన ఫొటోస్ మాత్రమే కనిపిస్తాయి. దానివల్ల అది మనకి యూస్ తక్కువ ఉంటుంది కాబట్టి మన ఫొటోస్ ఎక్కడో మంచిగా ఉన్న ఫొటోస్ వేరే ఫోల్డర్స్ లో ఉంటాయి కాబట్టి సో అది మనకి అవసరం లేదు. సో అందుకనే మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చి ప్లస్ సింబల్ ని కొట్టి ఇక్కడ ఫైల్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఫైల్ మేనేజర్లో ఉన్న ఆల్ ఫోల్డర్స్ అయితే మనకి కనిపిస్తాయి. అంటే ఇక్కడ ఫొటోస్ ఏవంటే అవి సెలెక్ట్ చేసుకోకండి, ఫుల్ బాడీ ఫోటో ఉన్న ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మంచి క్వాలిటీతో అయితే ఉన్న ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తుందన్నమాట రిజల్ట్స్. సో మనకి ఇంకొకసారి ఎడిట్ చేయాల్సిన అవసరం లేకున్నట్ల చేసుకోవచ్చు అనమాట మనమైతే. సో ఫుల్ ఫోటోని ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒక ప్రాంప్ట్ని అయితే ఎంటర్ చేస్తున్నాను. ప్రాంప్ట్ని ఎంటర్ చేసిన తర్వాత ఓకే చేసినట్లయితే మనకు ఫోటో అయితే వచ్చేస్తుంది, మనము కావాల్సిన ఫోటో. ఈ ప్రాంప్ట్ని ఎక్కడి నుంచి తీసుకోవాలని చెప్పి చాలా మందికి అయితే అర్థం కావట్లేదు. ఈ ప్రాంప్ట్ని మనం స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా వర్కౌట్ అవుతుంది. అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది నిన్నటి నుంచి అదే అడుగుతున్నారు, ఈ ప్రాంప్ట్ని ఎలా తీసుకోవాలి, ఎలా మాకు కాపీ చేయడానికి రావట్లేదు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో. అది షార్ట్ వీడియో కాబట్టి నేను సరిగ్గా చెప్పలేకపోయాను. ఈ వీడియో మీకు మంచిగా క్లారిటీతో చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే మీరు ఫోటో ఇలా అయితే వచ్చేసింది. అంటే అది నార్మల్ క్వాలిటీతో వచ్చింది కాబట్టి దాన్ని ఇంకా క్వాలిటీగా చేయాలంటే మనం ఏం చేయాలి, ఇలా మనం జూమ్ చేసినప్పుడు పగిలిపోతుంది అనమాట ఇది. సో దీన్ని ఇంకా మంచి హై క్వాలిటీతో మనము ఈ ఫోటోని ఎన్హాన్స్ చేసుకున్నట్లయితే ఇంకా బాగా మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు రెండు యాప్స్లో మీకు చేసి నేను చూపిస్తాను. ఇక్కడ నా దగ్గర ఆల్రెడీ హైపిక్ అనే యాప్ ఉంది. ఆ యాప్లో అయితే నేను మీకు ఎన్హాన్స్ చేసి చూపిస్తాను. మీ దాంట్లో కూడా ఉన్నట్లయితే అడ్జస్ట్ అనే ఆప్షన్లోన ఇక్కడ ఏఐ ఎన్హాన్స్ అని చెప్పి డైరెక్ట్గా మనము ఎన్హాన్స్ చేసుకోవచ్చు అనమాట. హై క్వాలిటీగా ఉంటుంది, మంచి క్వాలిటీతో వస్తుంది అనమాట ఈ ఫోటో. ఇక్కడ ఇప్పుడు చూసినట్లయితే అప్పుడు క్వాలిటీకి ఇప్పుడు క్వాలిటీకి ఇంత తేడా అయితే ఉంటుంది. సో చాలా మంది దగ్గర ఈ యాప్ లేకపోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి రెమినీ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో ఎలా ఎడిట్ చేయాలనేది కూడా నేను చెప్తాను మీకు. రెమినీ అనే యాప్లో ప్రాబ్లం ఏంటంటే క్వాలిటీ అయితే బాగుంటుంది కానీ యాడ్స్ ఎక్కువగా వస్తాయి. ఆ యాడ్స్ని తట్టుకొని మనము ముందుకు వెళ్ళాలి. అలా అయితే మంచి రిజల్ట్ వస్తుంది రెమినీలో కూడా. ఈ ఫొటోస్ మంచి క్వాలిటీతో ఉన్నట్లయితే ఇలా మీకు రెండోసారి ఎడిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మంచి అవుట్పుట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా ట్రై చేయండి. లేదు మాకు అవసరం లేదనుకునే వాళ్ళు జస్ట్ అక్కడితోనే ఆపేయచ్చు. ఇక్కడ రెమినీ యాప్లో అయితే మనము ఓకే చేసిన తర్వాత క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, but ads too much. So మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఈ యాడ్స్ని తట్టుకొని మనం నిలబడాలంటే చాలా అంటే చాలా కష్టము. సో అందువల్ల క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. మరి క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం రెమినీ యాప్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రాంప్ట్ని మీరు డైరెక్ట్గా కాపీ కాలేదనుకోండి, మీ దాంట్లో కాపీ కాలేదనుకోండి, ఏం ప్రాబ్లం లేదు. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఉన్న ఈ ప్రాంప్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదా నేను ఈ వీడియో కింద కామెంట్లో కూడా నేను మెన్షన్ గ్యారంటీ చేస్తాను. ఫస్ట్ కామెంట్ చేసి పిన్ చేస్తాను. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అయిన తర్వాత దాన్ని క్రాప్ చేసుకోండి. అంటే ఆ టెక్స్ట్ మాత్రమే కనపడేలాగా క్రాప్ చేసుకొని ఈ క్రాప్ ఉన్న ఇమేజ్ని మీ ఫోటోని రెండు తీసుకొని జెమినీ ఏఐలోన మీరు అప్లోడ్ చేసినట్లయితే మీకు సేమ్ మనకి ఏదైతే ఫోటో కావాలో ఆ ఫోటో అయితే వచ్చేస్తుంది. దానికి ఏమి పెద్ద ప్రాబ్లం లేదు. మీరు ఏది ఇచ్చినా కూడా మీకు రిజల్ట్ అయితే సేమ్ వస్తుంది. దాంట్లో అయితే తేడా అయితే లేదు. మీకోసం మళ్ళీ ఇంకొకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉన్న ఒక ఫోటోని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ స్క్రీన్ షాట్ తీసాం కదా, దాన్ని కూడా సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేస్తాను చూడండి. ఆ రెండు ఫొటోస్ని అయితే మనం ఇప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో రిజల్ట్స్ అయితే మీరు చూడొచ్చు. కొద్దిగా ఒక 10-15 సెకండ్స్ వెయిట్ చేసినట్లయితే మనకు కావాల్సిన రిజల్ట్స్ అయితే వస్తుంది. సో ఇది గైస్, ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అండ్ క్లారిటీతో ఉన్నట్లని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఇంకా కొంతమంది షేర్ చేయండి, ఎందుకంటే ఇలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి చాలా మందికి యూస్ అవ్వచ్చు. సో ఇది గైస్, మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే రిజల్ట్స్ అయితే ఇలా ఉంది. Thank you guys.